Welcome back to my channel Six of Wands. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్, మీ ప్రజెంట్ ఫీలింగ్స్ అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ అసలు ఏమనుకుంటున్నారంటే, తన లైఫ్లో తనకున్న ప్రాబ్లమ్స్కి ఒక సపోర్ట్ అనేది కావాలి. అది ఫైనాన్షియల్గా అవ్వచ్చు, ఎమోషనల్గా అవ్వచ్చు, మొత్తానికి ఒక సపోర్టింగ్ పర్సన్ అయితే కావాలి అని డిసైడ్ అయ్యారు. సో ఆ పర్సన్ ఎవరు అని అంటే తన లైఫ్లో ఇంకెవ్వరూ లేరు, మీరు తప్ప. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని మీతో కంటిన్యూస్గా చాటింగ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అండ్ బ్లాక్లో ఉన్నవాళ్ళు చాటింగ్ చేయకుండా ఇంకా ఆలోచనలో ఉన్నారు, ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తారు త్వరలో, మీకు ఫాస్ట్ కమ్యూనికేషన్ అయితే సెండ్ చేస్తారు. ఓకే, సో ఇది ఒక general collective timeless reading. Okay, మీరు ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు చెప్పినట్టు నాకు జరగలేదు అలాంటివన్నీ అనుకోవద్దు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, కలెక్టివ్ రీడింగ్. ఎందుకంటే అందరికీ జరగదు, కొంతమందికి రెజొనేట్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. ఓకే, రెజొనేట్ అయితే తీసుకోండి, రెజొనేట్ కాకపోతే వదిలేయండి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఈ విషయం మీద మీతో చెప్పడానికి, మీతో అన్ని విషయాలు డిస్కస్ చేయడానికి కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ చేస్తారు త్వరలో. ఒకవేళ మీరు బ్లాక్ చేసి ఉంటే నెంబర్స్ వాళ్ళవి మీరు అన్బ్లాక్ చేసి పెట్టుకుంటే మీకు కమ్యూనికేషన్ వస్తుంది. లేదు అవసరం లేదు ఈ రిలేషన్ అనుకున్న వాళ్ళు అన్బ్లాక్ చేయొద్దు. ఓకే, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, అది మీ డెసిషన్ మీకే. ఓకే, సో ఇక్కడ మీరేమనుకుంటున్నారు అని అంటే, ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తే మనమేమి లాస్లోకి వెళ్ళిపోం అని కొందరు అనుకుంటున్నారు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఫైనాన్షియల్ హెల్ప్ కావాలంటే నా దగ్గరికి వస్తారా, లేకపోతే రారా, లేకపోతే నేను గుర్తురానా, ఇలాంటివన్నీ ఆలోచనలు కూడా ఉన్నాయి కొంతమందికి ఇక్కడ. రైట్? సో ఇక్కడ ఏంటంటే రెండు రకాలుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, ఇటువైపు అటువైపు కూడా. ఓకే, బట్ ఎనీహౌ చాలామందికి అయితే రీయూనియన్స్ అయితే జరగబోతున్నాయి around 18th this month. Full moon energies వల్ల ఎనర్జీస్ షిఫ్ట్ అవుతూ ఉంటాయి అండ్ అప్పుడు రీయూనియన్స్ అండ్ కమ్యూనికేషన్స్ అవుతూ ఉంటాయి. సో మీ పర్సన్ ఇక్కడ ఎవరైతే మ్యారేజ్ వరకు వెళ్ళారో, మిమ్మల్ని వద్దనుకుని థర్డ్ పార్టీని సెలెక్ట్ చేసుకుని ఆ రిలేషన్లో మ్యారేజ్ వరకు వెళ్ళారో వాళ్ళు ఆ మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకున్నారు. మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకుని మీ వైపు రావాలి, మీరే తన లైఫ్ పార్ట్నర్, మీరే తనకి ఇంకా అన్నీ అన్నట్టుగా ప్రజెంట్ తన ఆలోచనలు ఉన్నాయి. ఓకే, సో అలాంటి మంచి ఉద్దేశంతో మీ దగ్గరికి రాబోతున్నారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే మీ పర్సన్కి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. సో దానివల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఇది కమర్షియల్ రిలేషనా లేదా జెన్యూనా అనేది మీరు డిసైడ్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది. బట్ ఎనీహౌ కొన్ని రోజుల తర్వాత మీకు తెలుస్తుంది కాన్వర్సేషన్స్ ద్వారా, మీరు మాట్లాడే విధానం, వాళ్ళు రిప్లై ఇచ్చే విధానం అంతా కూడా మీకు తర్వాత తెలుస్తుంది. అప్పుడు మీ person genuine or only for finance కోసం వచ్చారా అనేది తెలుస్తుంది మీకు. ఓకే, యాక్చువల్గా నాకు త్రోట్ బాగాలేదండి, సరిగ్గా చెప్పలేకపోతున్నాను రీడింగ్. ఇక్కడ ఎక్కువసేపు కంటిన్యూస్గా మాట్లాడలేకపోతున్నాను, హెల్త్ సరిగా లేదు, త్రోట్ ఇన్ఫెక్షన్, త్రోట్ చక్ర ఇదవుతుంది నాకు. ఇలాంటివన్నీ చెప్పడం వల్ల ఎనర్జీస్, హెవీ ఎనర్జీస్ అయిపోతున్నాయి నా బాడీలో. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకునే ఉద్దేశంతో మీ దగ్గరికి వస్తున్నారు, ప్రపోజ్ చేస్తారు మీకు. But some people reject that person, first person. And కొంతమంది జీవితాల్లో ఎలా ఉంటుంది అని అంటే కొన్ని రిలేషన్స్ మనం అనుకోకుండానే వచ్చేస్తూ ఉంటాయి కొంతమంది లైఫ్లోకి, అలా వచ్చేస్తూ ఉంటారు. అంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా ద్వారా వచ్చేస్తూ ఉంటారు, లేదా చాలామంది వర్కింగ్ పీపుల్ అందరూ ఇప్పుడు ఈ రోజుల్లో. సో అలా పరిచయం అయిపోతూ ఉంటారు. సో అలా మీరు ఎవరు ఎలాంటి వాళ్ళు, మీ లైఫ్ పార్ట్నర్ ఎవరు అందులో అనేది మీరు సెలెక్ట్ చేసుకోలేరు. ఓకే, అలాంటి వాళ్ళు కొంతమంది పేరెంట్స్ హెల్ప్ తీసుకుంటారు, కానీ మీరు తీసుకోరు. ఇక్కడ రీడింగ్ చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా మీరు ఈ విషయాలన్నీ పేరెంట్స్ వరకు తీసుకెళ్లరు, మీరే సెలెక్ట్ చేసుకుంటారు. బట్ అందులో ఈ పాస్ట్ పర్సన్ని వదిలేయడానికి ఇష్టపడతారు కొంతమంది. ఎందుకంటే ఈ పాస్ట్ పర్సన్ దగ్గర అసలు చెప్పాలంటే కష్టాలు, నెక్స్ట్ ప్రాబ్లమ్స్, కష్టాలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఇవే ఉన్నాయి. మొత్తం కష్టాలు కష్టాలే ఉంటాయి పాస్ట్ పర్సన్ దగ్గర. బట్ సెకండ్ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో ఆ పర్సన్ కంప్లీట్లీ ఆపోజిట్ ఉంటారు. అంటే ఒక వెల్దీ పర్సన్, ఒక business person, emotionally understanding, emotionally available, Wealthy person and single person. Main thing మీకు ఏంటంటే అతనికి ఆర్ ఆమెకి ఫ్యామిలీ ఉండదు, బట్ ఎర్నింగ్ పర్సన్ అనమాట. సో ఆ క్వాలిటీస్ అన్నీ కూడా మీకు నచ్చుతాయి. అండ్ వాళ్ళ వే ఆఫ్ టాకింగ్, వాళ్ళ బిహేవియర్ అవన్నీ కూడా నచ్చుతాయి మీకు. సో మీరు అప్పుడు కంపేర్ చేసి చూసుకుంటారు, మీ పర్సన్ పాస్ట్ పర్సన్ కరెక్టా, సెకండ్ పర్సన్ కరెక్టా మీకు అని. సో అలాంటప్పుడు కొంతమంది సెకండ్ పర్సన్కి ఛాన్స్ ఇస్తారు, ఫస్ట్ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇవ్వరు. సో అలా కూడా జరుగుతుంది. ఓకే, బట్ ఎనీహౌ ఈ సెకండ్ పర్సన్తో లైఫ్ బాగుంటుంది, బట్ ఫస్ట్ పర్సన్తో కూడా లైఫ్ బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ ఈ ఫస్ట్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. మిమ్మల్ని చీప్గా మాట్లాడడం, మిమ్మల్ని ఏడిపించడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ సొసైటీలో కూడా మీకు ఈ పర్సన్ ఇలా చేశారు ఒకప్పుడు, ఈ పర్సన్కి ఇలా జరిగింది ఒకప్పుడు అని చెప్తూ ఉంటారు మీరు రేపు మీరు తన లైఫ్ పార్ట్నర్ అయిన తర్వాత. సో అలాంటివన్నీ విని మీకు బాధపడే అవకాశం అనేది కాదు, బాధపడే టైం వస్తుంది మీ పర్సన్ కోసం విని. ఎందుకంటే మీరు పరిచయం అవ్వకముందు మీ పర్సన్ చాలా లిబరల్గా తిరిగే పర్సన్ అనమాట. తనకి అన్ని హ్యాబిట్స్ ఉండేవి అప్పట్లో. తర్వాత మీరు పరిచయం అయిన తర్వాత అవన్నీ వదిలేసుకున్నారు. సో వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో ఎవరి ద్వారానో మీకు మీ పర్సన్, ఈ ఫస్ట్ పర్సన్ ఎలాంటి వాళ్ళు అనేది మీకు తెలుస్తుంది. తెలిసి మళ్ళీ తర్వాత బాధపడే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో అవన్నీ ఆలోచించి చూస్తే మీరు మీ ఫస్ట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలా వద్దా అనేది కూడా మీరు తర్వాత మళ్ళీ ఆలోచిస్తారు. సో ఇలా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఫస్ట్ పర్సన్కి రిలేటెడ్. బట్ సెకండ్ పర్సన్ అలాంటివి ఏమీ లేవు. ఎందుకంటే ఒక వెల్ కల్చర్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ మీ సెకండ్ పర్సన్. బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, ఎడిక్షన్స్ లేవు, ఓన్లీ బిజినెస్ తప్ప మీ సెకండ్ పర్సన్కి ఇంకేమీ లేదు తన లైఫ్లో. ఓకే, రిలేషన్షిప్స్ కూడా ఏమీ లేవు. ఓకే, సో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆ రిలేషన్షిప్ విషయానికి వస్తే మీ సెకండ్ పర్సన్కి కూడా ఒక కార్మిక్ రిలేషన్ ఉంది, బట్ ఆ రిలేషన్ నుంచి కంప్లీట్గా కట్ అయ్యారు. ఆ రిలేషన్ ఇప్పుడు లేదు. సో మీ second person completely single person. And that person వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి ఈ రాశులకు చెందిన వాళ్ళై ఉంటారు. ఓకే, సో ఇలా మీరు చూసుకోవచ్చు, కంపేర్ చేసి చూసుకోవచ్చు. అండ్ కొన్ని క్వాలిటీస్ అయితే చెప్పాను. ఈ పర్సన్, సెకండ్ పర్సన్ మీరు ఎక్కడ మీట్ అవ్వచ్చు అంటే సోషల్ మీడియాలో మీట్ అవ్వచ్చు, లేదా మీరు వర్క్ చేసే ప్లేస్లో మీట్ అవ్వచ్చు, లేదు అంటే మీరు ఎక్కడైనా షాపింగ్కి కానీ ఏదైనా ఐటమ్స్ కొనడానికి వెళ్తూ ఉంటారు కదా, లైక్ ఎలక్ట్రానిక్స్ అలాంటివి. ఓకే, అలాంటి ఐటమ్స్ కొనడానికి వెళ్ళినప్పుడు ఎవరైనా పరిచయం అవ్వచ్చు మీకు. ఎందుకంటే ఈ పర్సన్ ఒక బిజినెస్ పర్సన్, సో అలా పరిచయం అవ్వచ్చు మీకు. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈ సైకిల్ ఏదైతే ఉందో ఈ సెప్టెంబర్ 18కి చాలామంది లైఫ్ అయితే మారబోతుంది. బ్లాక్లో ఉన్నవాళ్ళు అన్బ్లాక్ చేస్తారు అండ్ కమ్యూనికేషన్ మొదలవుతుంది అండ్ రీయూనియన్స్ అవుతాయి. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, జాబ్ లేని వాళ్ళకి జాబ్స్ వస్తాయి, ప్రాపర్టీస్ కొనాలనుకునే వాళ్ళకి అవి కూడా మంచి ప్రాపర్టీస్ దొరుకుతాయి మీకు కొనుక్కోవడానికి. ఓకే, సో ఇలాంటివన్నీ మీరు మంచి విషయాలు అయితే చూస్తారు మీ లైఫ్లో, ఒక పాజిటివ్ చేంజ్ అయితే చూస్తారు మీ లైఫ్లో. ఓకే, సో మీ పాస్ట్ పర్సన్కి మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి. అండ్ మీకు కూడా మీ పాస్ట్ పర్సన్ పైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే రీయూనియన్ అయితే జరగట్లేదు ఇక్కడ, బట్ అది కూడా జరుగుతుంది. మీరెవరు కూడా వర్రీ కానవసరం లేదు. ఓకే, సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాశి, కర్కాటక రాశి, మీనరాశి, వృశ్చిక రాశి, మిథున్ రాశి, కన్యా రాశి, కుంభరాశి. లక్కీ నెంబర్ 1. కామెంట్ సెక్షన్లో 21 21 అండ్ 23 23 అని టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, రీడింగ్ కనుక మీకు రెజినేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.